అందరికీ నమస్తే అండి, పుష్ప వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో నోట్లో వెన్నలా కరిగిపోయే మైసూర్ పాక్ రెసిపీ పక్కా కొలతలతో ఎలా చేయాలో మన విలేజ్ స్టైల్లో చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఓకే అండి, మనం వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండా నెయ్యి తీసుకోవాలి. ఆ నెయ్యి వేడి చేసి వేడి వేడి నెయ్యిని సగం కప్పు వరకు పిండిలో పోసి పిండి కలుపుకోవాలి. మిగిలిన సగం కప్పు నెయ్యి పక్కన పెడదాం, దాన్ని లాస్ట్లో వాడుకుందాం. కలుపుకున్న పిండిని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో పిండి తీసుకున్న కప్పుతోనే మనము 2 కప్పుల షుగర్ తీసుకోవాలి. షుగర్ మునిగే వరకు నీళ్లు పోసుకోవాలండి. ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టేసుకుందాం. పొయ్యి మీద పెట్టేసిన తర్వాత వెంటనే మనము మొత్తం షుగర్ అంతా కరిగిపోయేంత వరకు కలుపుతూ ఉండాలి. లో ఫ్లేమ్లో ఉండాలండి, మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు మంట కూడా. ఒక 4 ఇలాచీలు తీసుకొని దంచుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి రెడీగా. ఇలా అంచుల్లాగా ఉన్న ప్లేట్ తీసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని అంత అప్లై చేసుకోవాలండి. మనం మైసూర్ పాక్ కోసం రెడీగా పెట్టుకోవాలి దీన్ని. మన పాకం మనకు ఇలా తీగ పాకం వస్తే సరిపోతుందండి. తీగ పాకం వచ్చేసింది, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా దంచి పెట్టుకున్న ఇలాచి పౌడర్ వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ముందు కలిపి పెట్టేసుకున్న శనగపిండి మిశ్రమాన్ని కూడా మనము షుగర్ లిక్విడ్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్రాసెస్లో మనం గ్యాప్ తీసుకోకూడదు, కంటిన్యూ చేస్తూనే ఉండాలి. పిండి కలపగా మనం సగం కప్పు నెయ్యి మిగిలింది కదండి, ఆ నెయ్యిని వేడి చేసుకొని ఇలా పిండిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి కలుపుకోవాలి. పిండి అడుగంటిపోతుంది, కింద మాడిపోతుంది కాబట్టి కంటిన్యూగా మనం కలుపుతూనే ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మిగిలిన నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ అలా కలుపుతూనే ఉండాలండి. పిండి అంతా దగ్గర అయ్యేంత వరకు అలా కలుపుతూనే ఉండాలి. నెయ్యి కంప్లీట్గా పోసేసుకోవాలండి, నెయ్యి ఉంచకూడదు. ఒక కప్పు నెయ్యి కంప్లీట్గా పడుతుంది దీంట్లో. ఇప్పుడు కొన్ని నీళ్ళు తీసుకొని పిండి కొద్దిగా వేస్తే మనకు ముద్దలాగా అవ్వాలండి. చూడండి, రౌండ్గా ముద్దలాగా అయిపోయింది. అంటే మనకు పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి వేసేసుకుందాం. నేను పొయ్యి మీద నుంచి దింపి ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. ఇలా రావాలండి, అప్పుడు మనకు మైసూర్ పాక్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట, పర్ఫెక్ట్గా వస్తుంది. ప్లేట్ను కొంచెం అలా కదుపుతూ ఉంటే అది సెట్ అయిపోతుంది అన్నమాట. చల్లారిన తర్వాత మనకు కావాల్సిన పీసులు మనం ఇలా కట్ చేసుకోవాలండి, మనకు నచ్చిన విధంగా. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వస్తున్నాయో. మైసూర్ పాక్ ఇలా చేస్తే పాడవకుండా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వస్తాయండి. మైసూర్ పాక్ ఏ విధంగా చేశారంటే పాడయ్యే ఛాన్సే ఉండదండి, అంత కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మన పీసెస్ తీసుకుంటూ మనం ప్లేట్లోకి పెట్టేసుకుందామండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, అసలు ఇరగకుండా ఎంత సాఫ్ట్గా వచ్చాయో, ఎంత కలర్ఫుల్గా వచ్చింది కదా.
టేస్ట్ కూడా చాలా యమ్మీగా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా నోట్లో వేస్తేనే కరిగిపోతుంది అన్నమాట, అంత బాగా కుదురుతుంది. స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడే ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసాం కదండి, తక్కువ ఇంగ్రీడియంట్స్తో మైసూర్ ప్యాక్ను ఇంట్లోనే ఎంత పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చో. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇదండి ఈరోజు మన వీడియో. అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank for watching.